హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని ఆదరించి వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో లాస్ట్ ఇయర్ మంచి స్ప్రేయింగ్స్, మంచి పద్ధతులను అయితే మీకైతే చెప్పాను. సో ఈ సంవత్సరం కూడా క్లియర్ కట్గా మొదటి నుంచి చివరి వరకు ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా మీకు క్లియర్గా ఇవ్వాలన్న, క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మీకు A to Z నారు వేసినప్పటి నుంచి నారు పెట్టడం మరియు ఇప్పుడు మొదటి దఫా ఎరువు, ఈరోజు మనం మొదటి దఫా ఎరువు అయితే వేసుకుంటున్నాము. ఇప్పటికీ కూడా మనం క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తానండి. సో ఇవాళ కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పటికీ వచ్చేసి మనము పెట్టుకొని మనము అంటే మనం మిర్చి తోట పెట్టేసుకొని ఇవాళకి ఎగ్జాక్ట్గా 3 డేస్ కంప్లీట్ అయిందండి. మీరు ఒకసారి చూడొచ్చు, ఈ విధంగా ఉంది. మీరు చూసుకున్నట్లయితే మొత్తం కూడా. సో 3 డేస్ కంటే బిఫోర్ ఏంటంటే మనం నీళ్లు పెట్టి మనము తోట పెట్టుకోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు మనం పుల్కా టైప్లో మనమైతే నీళ్లు పెట్టాము. సో ఈ నీళ్లు పెట్టిన తర్వాత మనం ఆల్రెడీ మనం దుక్కిలో ఏం చల్లుకున్నాం, వర్మిక్ కాంపోస్ట్ ప్లస్ దాంట్లో మనం ఆర్గానిక్ డిఏపి అనేది కలుపుకున్నాము. సో ఇప్పుడు నేను వేసుకునేటువంటి ఎరువు ఏంటంటే మనం ఈ దశ అంటే ఇప్పుడు మూడో రోజు లేదా ఇప్పుడు నాలుగో రోజు కావచ్చు, ఐదో రోజు కావచ్చు, మొదటి పారకం చేసినప్పుడు కామన్గా ప్రతి ఒక్కరు వేస్తారు. సో అందులో భాగంగా నేను వేసేటువంటి ఎరువులు ఏంటనేది మీకు చూపిస్తాను. సో నేను వచ్చేసి డిఏపి అండి. సో ఇది గ్రోమోర్ వాళ్ళది డిఏపి. సో ఈ డిఏపి బస్తా ఇందులో అంటే నాకు ఎకరం 10 గుంటలు ఉంది. ఎంత మోతాదులో నాకు అంచనా అయితే మాత్రం ఒక 30 నుంచి 35 కేజీలు 40 కేజీల వరకు పట్టేటువంటి అవకాశం ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఆర్గానిక్ డిఏపి అనేది వేశాను. సో కొద్ది మొత్తంలో, చాలా కొద్ది మొత్తంలో అందించడం వల్ల డయామోనియం ఫాస్ఫేట్ అనేది మొక్కకు అందడం వల్ల వేరు వ్యవస్థ అనేది వృద్ధి చెందుతుంది. సో దానికోసం అని చెప్పేసి ఈ డిఏపిని మనమైతే ఇప్పుడు దీని మొక్కకైతే అందిస్తున్నాము. దీంట్లో మనము మిక్సింగ్గా వచ్చేసి ఒక Phyro mg. So ఇది రూట్ డెవలపర్ అండి. సో అండ్ రూట్ అనేది త్వరగా డెవలప్ కావడానికి పనిచేస్తుంది. సో కాబట్టి ఇవి ఒక 2 ప్యాక్స్ అనేవి నేనైతే వేసుకుంటున్నాను. ఇవి రెండింటిని మిశ్రమం చేసుకొని మనమైతే ఇప్పుడు దీంట్లోకి అయితే వేసుకుంటున్నామండి. సో మీకు వేసేటప్పుడు కూడా, మిక్సింగ్ చేసేటప్పుడు కూడా ఒక వీడియో చేసి అయితే చూపిస్తాను, మీరు చూడండి క్లియర్గా. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఇది కలుపుతాను. కలుపుకున్న తర్వాత వేసేటప్పుడు కూడా మీకు వీడియో చూపిస్తాను, చూడండి. సో ఇది వేసుకోవడం వల్ల మనకేమవుతుందంటే రూట్ డెవలప్మెంట్ అవుతుంది. దాంతోపాటు డై అమోనియం ఫాస్ఫేట్ వల్ల మనకు మొక్క యొక్క రెసిస్టివిటీ అనేది పెరగడం జరుగుతుంది. అదేవిధంగా Phyro mg వల్ల కూడా మనకు రూట్ డెవలప్మెంట్ జరుగుతుంది. అదేవిధంగా మనకు మొక్క చావకుండా మనకు ఇది మైకోరైజల్ బ్యాక్టీరియా అండి. సో మనము చూసుకున్నట్లయితే ఇది ఒక యాంటీ ఫంగిసైడ్గా కూడా పనిచేస్తుంది. సో మైకోరైజల్ బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా ఏదైతే ఉందో భూమిలో ఉన్నటువంటి చెడు బ్యాక్టీరియా అంతటిని కూడాను నాశనం చేసి మంచి బ్యాక్టీరియాని ప్రొడ్యూస్ చేసి భూమిని సారవంతం చేయడానికి చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. సో దీనివల్ల గుల్లబారుతుందండి తోట. మనకు ఏదైతే దుక్కి ఏదైతే ఉందో ఆ దుక్కి గుల్లబారడం వల్ల మనకు వేరు వ్యవస్థ అనేది బ్రహ్మాండంగా పోతుంది. సో ఈ Phyro mg అనేది ఒక అధునాతకమైనటువంటి టెక్నాలజీ అండి. సో ఈ టెక్నాలజీని ఈ మైకోరైజల్ బ్యాక్టీరియా అనేది వేసుకోవడం వల్ల మనకు మొక్క యొక్క వేరు వ్యవస్థ ఎక్కువగా వృద్ధి చెంది అక్కడ ఆ భాగంలో ఏదైతే మనం వేస్తామో ఈ మైకోరైజల్ బ్యాక్టీరియా వేసిన భాగం ఏంటంటే గుల్లబారడం జరుగుతుంది. సో దానివల్ల వేరు వ్యవస్థ అనేది ఫ్రీగా వెళ్ళడం జరుగుతుంది. సో మొక్క కూడా వేపుగా పెరుగుతుంది. సో కాబట్టి నేనైతే ఇది ఈ రెండింటి మిశ్రమంలో అయితే ఇప్పుడు ఈ మొదటి దఫా ఎరువు కింద అయితే నేనైతే వేసుకుంటున్నానండి. సో మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి అన్న అంశాల గురించి కూడా మీరైతే కామెంట్లో తెలపండి. దీంట్లో కనుక ఏమైనా లోటుపాట్లు ఉన్నా కానీ, ఇంకేమైనా సవరణలు ఉన్నా కానీ, మీకేమైనా అనిపించిన ఆ కామెంట్స్ని అయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే నేనైతే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మళ్ళీ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా మొదటి స్ప్రేయింగ్ రేపు కానీ ఎల్లుండి చేస్తాను. సో ఈ మొదటి స్ప్రేయింగ్ ఏం చేస్తాను అన్నది కూడా మీకైతే వీడియో అయితే చేస్తానండి. సో అది కూడా మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. సో ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నానండి. సో ఇప్పుడు నేను కలుపుతాను, అది కూడా చూపిస్తాను. అండ్ దాంతోపాటు ఆ కలిపే విధానాన్ని చూపిస్తాను, అదేవిధంగా వేస్తున్నటువంటి పద్ధతిని కూడా మీకైతే నేను వివరిస్తానండి. సో ప్రజెంట్ అయితే అరకట్ట అయితే వేసుకున్నానండి కిందికి. సో అరకట్టలో నేను ఒక ప్యాకెట్ని అయితే పూర్తిగా కలుపుకుంటున్నాను. ఒక అరకట్ట డిఏపిలో మనము ఈ యొక్క మైకోరైజల్ బ్యాక్టీరియా Phyro mg ఏదైతే ఉందో ఈ Phyro ఎంజీని ఒక ప్యాకెట్ అయితే కలుపుకుంటున్నాను. సో ఇది వచ్చేసి మనకు పూర్తిగా వచ్చేసి బ్యాక్టీరియా ఫార్మేషన్ అండి, మైకోరైజల్ బ్యాక్టీరియా. దీనివల్ల మనకు ప్రయోజనం కనుక చూసుకున్నట్లయితే ఇది భూమిలో మంచి బ్యాక్టీరియాని ఇంప్రూవ్ చేస్తుందండి. అదేవిధంగా మొక్కకు కావలసినటువంటి పోషకాలను మొక్క తీసుకునే విధంగా సామర్థ్యవంతంగా చేస్తుంది. ఇంకా అదేవిధంగా చూసుకున్నట్లయితే మొక్క ఏపుగా పెరగడానికి, త్వరగా గట్టినవ్వడానికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. మొక్క వేరు వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వేరు వ్యవస్థ అనేది వృద్ధి చెందేలా ఇదైతే చేస్తుంది. అండ్ ఇంకోటి కనుక చూసుకున్నట్లయితే ఇది విల్టుని, మొక్కలో విల్ట్ సమస్య అనేది రానియకుండా మనకు కాపాడుతుందండి. ఇది మొక్కలో ఆల్రెడీ దాగి ఉన్నటువంటి ఫాస్ఫరస్ ఏదైతే దుక్కి మందు మనం ఆల్రెడీ వేసి ఉంచామో ఆ దుక్కి మందుని కరగదీసేటువంటి సామర్థ్యం ఉంటుంది. సో మీరు ఒకసారి చూసుకోవచ్చు, ఇప్పుడు కలపంగానే కొంచెం తడి తడిగా అనేది అవ్వడం జరిగింది, చూసారా. సో ఇది ఆల్రెడీ భూమిలో ఉన్నటువంటి ఫాస్ఫరస్ శాతాన్ని కరిగించడానికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. సో కాబట్టి మైకోరైజల్ బ్యాక్టీరియాని వేసుకోవడం వల్ల తోట చనిపోయేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ మైకోరైజల్ బ్యాక్టీరియాని అయితే వేసుకోండి. 100% మీరు ఖచ్చితంగా ఉపలబ్ధిని పొందేటువంటి అవకాశం అయితే, అవకాశం కదండి, ఖచ్చితంగా ఉపలబ్ధి పొందుతారు. సో కాబట్టి ఖచ్చితంగా మీరైతే మాత్రం మీకు ఆ సమస్య కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా వేరుకుళ్ళుడు సమస్య ఉన్నట్లయితే ఖచ్చితంగా మైకోరైజల్ బ్యాక్టీరియాని అయితే ఉపయోగించండి, మీకు ఖచ్చితంగా పరిష్కారం అయితే దొరుకుతుందండి. ఈ విధంగా పూర్తిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనమైతే మొక్కకు వచ్చేసి ఏ విధంగా ఎంత మోతాదులో వేస్తామో అన్నది కూడా మీకు అయితే చూపిస్తానండి. సో మీరు చూడండి, చెట్టు చెట్టుకైతే ఈ విధంగా దగ్గర దగ్గర ఒక 10 నుంచి 15 గింజలు లేదా ఒక 7, 8, 9, 10 గింజలు పడే విధంగా పోసుకుంటున్నాము. కనిపిస్తుంది కదండి. సో నేనే పోస్తున్నా, నేనే తీస్తున్నా. సో ఇక్కడ ఎవరు లేరండి ఇంటికాడ, నాన్నగారు కూడా కొంచెం బిజీగా ఉన్నారు. సో మొత్తం నేనే వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది మొత్తం కూడా నేనే వేయాలి. ఇంతవరకు వేశాను, ఇది మొత్తం కూడా వేయాల్సి ఉంది. సో ప్రజెంట్ అయితే వేస్తున్నాను. సో ఆల్రెడీ నేనైతే చల్లుతున్నానండి. సో ఈ విధంగా చల్లుకున్నట్లయితే కొంచెం రిలీఫ్ ఉంటుంది తోటకని చెప్పేసి మనమైతే ప్రయత్నిస్తున్నాము.